కృష్ణమ్మ ఆగ్రహాన్ని ప్రజలు ఎదుర్కోకుండా ఆపేందుకు కృష్ణానదికి విజయవాడలో Retaining Wall నిర్మిస్తామన్న నేతల మాటలు నీటి మాటలే అయ్యాయి. 4 సంవత్సరాల క్రితం విరుచుకుపడిన KRISHNA దెబ్బకు వేలాది ఇళ్లు నేలమట్టం కాగా దాదాపు 50,000 మందికి పైగా నిరాశ్రులయ్యారు. అప్పుడు అమాత్యుల నుంచి శాసనసభ్యుల వరకు వెంటనే కృష్ణానది అంచులో పటిష్టమైన గోడను నిర్మిస్తామని హామీ ఇచ్చారు. ఆ గోడ నిర్మాణం జరగలేదు. బాధితుల గోడు వినలేదు.
కృష్ణానది ఉగ్రరూపం దాల్చినప్పుడల్లా విజయవాడ నగరంలో నదీ పరివాహక ప్రాంతాల్లోని వేలాది ఇళ్లు ముంపునకు గురవుతున్నాయి. కృష్ణలంక నుంచి యనమల కుదురు వరకు ఈ సమస్య ప్రతిసారి పునరావృతమవుతుంది. ఈ సమస్యను శాశ్వతంగా పరిష్కరించాలంటే కట్టను బలోపేతం చేయాలని, పటిష్టమైన రక్షణ గోడ నిర్మించాలని డిమాండ్ ఉంది. గోదావరికి వరదలు వచ్చినప్పుడు 10 నుంచి 15 క్యూసెక్కుల నీరు సముద్రంలోకి వదిలినా అక్కడ ఎటువంటి ప్రమాదం జరగదు. కారణం అక్కడ రక్షణ గోడ ఉండటమే. అటువంటిది ఇక్కడ నిర్మించాలన్న డిమాండ్ ఉంది, కానీ అది ఆశగానే ఉంది.
నేను 20 సంవత్సరాల నుంచి ఉన్నామండి ఇక్కడ. మేము ఎవరు పట్టించుకోవట్లేదు. ఒక రాజకీయ నాయకుడు వస్తున్నాడు, ఒక రాజకీయ నాయకుడు పట్టించుకోవట్లేదు. ఆడ కరకట్టేస్తున్నాడు, కరకట్టేయట్లేదు. మేము పట్టించుకోవట్లేదు, మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు. మేమేం ఎవరు మమ్మల్ని ఏం పట్టించుకోవట్లేదు. ఏం కావాలో మేము ఎలా ఎక్కడ ఉండాలో మేము తెలియట్లేదు మాకు.
కృష్ణానదికి వచ్చే వరదలు గోదావరి స్థాయిలో ఉండవు. కేవలం 3-4 లక్షల క్యూసెక్లు వస్తేనే ఇళ్లు ముంపునకు గురవుతాయి. ఇటువంటప్పుడు ఇక్కడ కూడా పటిష్టమైన రక్షణ గోడ ఏర్పాటు చేయాలని ప్రతిపక్షాలు కూడా పెద్ద ఎత్తున డిమాండ్ చేశాయి. 2009 వరదల్లో జరిగిన నష్టం అపారమైంది. కృష్ణానది చరిత్రలో గత 100 సంవత్సరాల్లో ఎన్నడూ రానంత వరద నీరు వచ్చి దాదాపుగా కృష్ణలంక మెయిన్ రోడ్డును తాకే వరకు వరద నీరు ప్రవహించింది. ఈ నేపథ్యంలో వరదను అడ్డుకునేందుకు గోడ కడతామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. అది వరదతో పాటే సముద్రంలోకి కొట్టుకుపోయింది.
ఉందండి, అన్నీ మునిగిపోయినాయి బాగా. ఒక నాయకుడు వచ్చి చేస్తానంటాడు, ఇంకో నాయకుడు వచ్చి వెళ్ళిపోతూ ఉంటారు. మా గతి ఇంతే అవుతుంది సంవత్సరం సంవత్సరం. మేము ఏం బాధపడాలి, ఇలా బాధపడుతున్నాం సార్. కరకట్ట వేస్తానంటున్నారు, కరకట్ట వేస్తలేదు. ఎమ్మెల్యే గారు వస్తున్నారు, ఎంపీ గారు వస్తున్నారు, కార్పొరేటర్ గారు వస్తున్నారు. వచ్చినా కూడా మాకేం సదుపాయం లేదు. ఇలాగే బాధపడుతున్నాం మేము. ఇది మా గురించి మీరు ఏ దయదలిసి కట్ట చేయమని చెప్పి కోరుతున్నాం.
విజయవాడ తూర్పు ఎమ్మెల్యే యలమంచలి రవి కొద్దిగా పట్టుబట్టి వరద రక్షణ గోడ నిర్మాణానికి 100 కోట్లు మంజూరు చేయించగలిగారు. కానీ ఇదంతా కాగితాల పైన మాత్రమే. ఆచరణకు వచ్చేటప్పటికి ఒక్క రూపాయి విడుదల కాలేదు, ఒక్క రాయి నిర్మాణం జరగలేదు. ఇప్పటికైనా నేతలు మేల్కొంటే రానున్న కాలంలో ఇటువంటి విపత్కర పరిస్థితుల నుంచి ప్రజలను రక్షించిన వారవుతారు.